చెత్తగారి కథలు. అత్తగారి కథల గురించి ఒక పిట్ట కథ. నాలుగైదు కథల తర్వాత ఒకసారి ఆవిడని కలిసినప్పుడు ఇంక రాయనండి అంది. అదేమిటి అన్నాను. మీకు మీ పత్రికకి బాగున్నాయేమో కానీ కొందరికి చిరాగ్గా ఉందట. కోతి కొబ్బరికాయల ఈ భానుమతికి ఈ అత్తగారి పాత్ర దొరికింది, ఊ తోమేస్తోంది, ఇంకా ఎన్నాళ్ళు ఈ తోముడు అంటున్నారట. అందుకని ఇంకా రాయను, రాయలేను అందావిడ. నేను వాదించకుండా బతిమాలకుండా ఇంకేదో మాట్లాడి వచ్చేసాను. ఆ వారం పాఠకుల ఉత్తరాలు నేనే రెండు రాశాను, వేరే వేరే పేర్లతో. భానుమతి గారు చెప్పిన విమర్శలే రాశాను. చెత్తగారి కథలు అని హెడ్డింగ్ పెట్టాను. పత్రికలో వేశారు. అది వేసిన మూడో వారంలో పది పదిహేను ఉత్తరాలు వచ్చాయి పాఠకుల నుంచి. భానుమతిని అత్తగారి కథల్ని వెక్కిరించిన వాళ్లపై దుమ్మెత్తి పోస్తూ అత్తగారి కథలను ఆకాశానికి ఎత్తి పొగుడుతూ రాశారు. చిలకమర్తి వారి గణపతి, గురజాలవారి గిరీశం, మొక్కపాటి వారి పార్వతీశం పాత్రలతో పోల్చారు. అత్తగారి పాత్ర చిరంజీవమని, భానుమతి గారు ఇంకా రాయాలని ఉత్తరాల్లో బతిమలాడారు. ఏ ఏ సబ్జెక్టులతో రాయవచ్చునో కూడా సూచించారు. అది చేసిన చేరిన మర్నాడే భానుమతి గారు ఫోన్ చేశారు. రమణ గారు, కొత్త కథ రాస్తున్నాను, ఎల్లుండి రండి, ఇంకా రాస్తూనే ఉంటాను, చచ్చినా ఆపను అన్నారు. ఆవిడ వెళ్ళిపోయినా అత్తగారి పాత్ర ఆవిడ జెండాను సాహితీ ఆకాశ వీధిలో ఎగరేస్తూనే ఉంది. ఎన్టీఆర్ కఠిన శిక్ష. శిక్షలన్నింటిలోకి పెద్ద శిక్ష శత్రువుని దండించడం కాదు, క్షమించటం. అందుకే అపకారికి నుపకారము నెపమెన్నక చేయువాడే నేర్పరి సుమతి అన్నాడు శతకకారుడు. కొందరు అది నేర్పు అనుకుంటారు కానీ కొందరికి అది సహజ భూషణం. చాలామంది పెద్దలకు అది వయసు వయసుతో అనుభవంతో అబ్బే గొప్ప సంస్కారం. భానుమతిలాగే ఎన్టీ రామారావు గారు కూడా నాకు బాపుకి అలాంటి శిక్ష విధించారు. కసితో కోపంతో కాదు, ప్రేమతోనే. శ్రీ రామాంజనేయ యుద్ధం చిత్రకథ చెప్పడానికి నిర్మాతలు శ్రీ పొట్లూరి వెంకటనారాయణ, ఎన్ఎస్ మూర్తి, తొలిసారి సంపూర్ణ రామాయణం తీసిన నిడమర్తి సూరయ్య గారి కుమారులు మమ్మల్ని తీసుకువెళ్ళారు. తెల్లారుగట్ల నాలుగు గంటలకి అని ఆయన అంటే నేను సివిలైజ్డ్ అవర్ ఆరింటికి వస్తాం అన్నాను పొగరులో ఫోనులో. రామారావు గారు you brute అనలేదు, అలాగే బ్రదర్ అన్నారు. ఆరింటికి వెళ్ళగానే హరికథలు కాకుండా సూటిగా కథ ఆరంభించాం. రెండు నిమిషాలలో టీలు వచ్చాయి. అవి తాగగానే అలవాటు కొద్దీ బాపు నేను సిగరెట్లు ముట్టించాం.
భానుమతి గారి లాగానే ఇక్కడ ఆయన ఇంట్లో ఎవరూ సిగరెట్లు కాల్చరు. పెరట్లో సంగతి తెలియదు. ఆయన ఎదుట అస్సలు కాల్చరు. మేము కాల్చగానే మా నిర్మాతలు హడిలిపోయారు. మా వంక కోపంగా చూశారు. వద్దని సైగ చేశారు. రామారావు గారు అదిరిపడలేదు. How dare you అనలేదు. గెటౌట్ అనలేదు. ఆ గదిలో ఒక మూల బల్ల కింద ఫైళ్ల చాటున ఉన్న యాస్ట్రేని వంగి తీశారు. అది గుండ్రని మెషల్ మెటల్ యాస్ట్రే. ఎన్నాళ్ళయిందో ఎవరన్నా వాడి. దాని నిండా సాలెగూడు బూజు. రామారావు గారు ఓ చిత్తు కాగితంతో బూజు దులిపి యాస్ట్రే మా ముందుకు జరిపారు. మేము అప్పటికే తప్పు తెలుసుకుని స్టన్ అయిపోయి ఉన్నాం. నోట మాట రాలేదు. ప్లీజ్ కంటిన్యూ, బిగినింగ్ బిగినింగ్ బాగుంది. శయనమందిరంలో రాముల వారి ఆపాదమస్తక పరిచయం గుడ్ కాన్సెప్ట్ అన్నారు. నిర్మాతలకేసి చూసి మంచి పాట రాయించండి అన్నారు. రామాంజనేయ యుద్ధంలో రాముడిని తొలిసారి చూపించినప్పుడు ఒక మేలుకొలుపు పాట అనుకున్నాను. రాముడు శయనించి ఉన్నట్లు చూపి ఆయన పాదాల నుండి కెమెరా మెల్లిగా శిరస్సుకు పాన్ చేస్తూ మేలుకొలుపు పాడటం. పన్నగపు దోమతెర పైకెత్తి విన్నపాలు వినవలే అంటూ అన్నమయ్య పాట లాంటిది పెట్టాలని. నిర్మాతలలో అనుభవజ్ఞుడు మూర్తి గారు, ఆయనను బట్టి వెంకటనారాయణ గారు ఇది వద్దన్నారు. పాటకి సెట్టుకి పాతిక ముప్పై వేలు అవుతుంది. అప్పట్లో ఫుల్ ఆర్కెస్ట్రా పాటకు పదివేల లోపే. శేషశయనం సెట్టుకు పదిహేను వేలు అవుతుంది. అందువల్ల వద్దన్నారు. మేము కావాలి అన్నాం. ఆయనకు చెబుదాం. ఆయన వద్దంటే చెప్పండి, నాకేటి భయమేటి, ఎల్టిఓడంటే వెళ్ళి కాళ్ళకాడ బోర్లగిలా పడి మొక్కేస్తాను, నువ్వు ఉంటే చాలు, ఇంకెవ్వరు అక్కర్లేదు మా ప్రభో అని చెప్తాను, డంకా బజాయించి చెప్తాను అన్నాడు వెంకటనారాయణ గారు. అంచేత అది వద్దు అన్నారు మూర్తి గారు. మేము అది పిక్చర్ టేకాఫ్ టేకాఫ్కి చాలా బాగుంటుంది, కొత్తగా ఉంటుంది అనుకున్నాం. నేను అలాగే మొదటి సీన్ని విపులంగా వర్ణించాను. సిగరెట్ ఎపిసోడ్ తర్వాత ఆయన నన్ను నా సీనుని కూడా బ్యాన్ చేసి ఉండాలి. అద్భుతం, బ్యూటిఫుల్, ఓపెనింగ్ చాలా బాగుంది, పాట రాయించండి అన్నారు రామారావు గారు. ఎస్ సార్ ఎస్ సార్ అన్నారు నిర్మాతలు. బయటికి వచ్చాక నన్ను తిట్టిపోశారు. శ్రీకరమౌ శ్రీరామనామం జీవామృత సారం అని ఆరంభించి రామనామం, రామపాదం, రామబాణం, చివరకు భీకరమౌ శ్రీరామ శపథం అంటూ ఆరుద్ర గారు అద్భుతమైన పాట రాశారు. రామారావు గారు ఎంతో మెచ్చుకున్నారు.
మేము తీసిన సంపూర్ణ రామాయణం చిత్రానికి మేము ఐదుగురం పార్ట్నర్స్. అందులో ఒక పార్ట్నర్కి మేనేజింగ్ పార్ట్నర్ కళ్ళెం చేతికిచ్చాం. రామాయణం కథలో రావణాసురుడు సీతను ఎత్తుకుపోతా పోయాడు. మా రామాయణంలో ఆ మైరావణులు రాముడినే కిడ్నాప్ చేసి ఒక వ్యాపారికి అమ్మేశారు. ఆ వ్యాపారి రామాయణం లీగల్ నిర్మాత పేరు మార్చి పరిమార్చి తన పేరు పెట్టుకున్నాడు. ఆ అమ్మిన డబ్బు పదమూడు పద్నాలుగు లక్షలు కాదు, పదిహేను లక్షలలో మా వాటాల గురించి మేము నిలదీసి అడిగితే మా పార్ట్నర్ కోర్టుకు వెళ్ళండి, ఆ కేసు తేలి తీర్పు వచ్చే లోపల మీరో నేను చచ్చిపోతాం అన్నాడు ధైర్యంగా. బతికి ఉండగా చేయవలసిన పనులు కొన్ని మిగిలి ఉన్నందువల్ల మేము కోర్టుకు వెళ్ళలేదు. షోడశోత్తర శతమానం భవతి. వేటూరి గారు అన్నట్టు బతుకు చెట్టుకి ఎన్ని కొమ్మలో, ఎన్ని రెమ్మలో, ఎన్ని సన్నాయిలో, ఎన్ని రాగాలో, ఎన్ని తాళాలో, ఎన్ని ఊడలో, ఎన్ని గూళ్ళో, ఎన్ని పిట్టలో, ఎన్ని రెక్కలో, ఎన్ని బాటలో, ఎన్ని ఎడబాటలో. రెండు రోజులు ఎక్కడెక్కడో తిరిగి బాలకృష్ణ రోడ్డులో అజంతా గదికి వెళ్ళాను. గది తడక తలుపుకి సన్నటి గొలుసు, చిన్న మిల్లర్ లాకు, నొక్కుడు తాళం. ఆ డాబా మీద దోచుకుపోయే సామానులు ఏమీ లేనందువల్ల గదులకు తాళాలుండేవి కావు. కుక్కలు పిల్లులు దొరకకుండా తలుపుకి తడకకి చేంతాడు ముళ్ళే. Auditor brothers Subbu and Rubbu శాస్త్రులని ఒకే ఒక్క మినహాయింపు. ఇవాళ రెండోది అజంతా గదికి తాళం. ఆశ్చర్యంగా చూస్తున్నాను. సుబ్బుశాస్త్రి నన్ను చూసి నవ్వాడు. తాళం గురించా? మరే నిన్న అజంతా రంగుల జంపుగానా కొన్నాడు, ఉద్యోగం వచ్చిందట, అందుకు తాళం కప్ప అన్నాడు. జంబుగానా ఒక్కటే కాదు, ఒక తలగడ, దానికి చారల రైకా కూడా అన్నాడు రుబ్బుశాస్త్రి. అబ్బి, తలగడ వేసేది గరీబు, రైకా అంటే వేరే అర్థం వస్తుంది. నీ బుర్ర ఎక్కడుందో ఏమిటో చూసుకో సన్నాసి అన్నాడు సుబ్బుశాస్త్రి. రెండో తాళం చెవి నీకు ఇవ్వలేదా అన్నాడు సుబ్బు రుబ్బుశాస్త్రి. లేదని తలూపాను. అయితే నీకు మంగళారతే అన్నాడు నవ్వి. ఆరు గదుల్లో మేము ఒక్కళ్ళమే తాళాలు వేస్తాం అంటూ వెక్కిరించారు. మాకు సందుగా పెట్టి సొమ్ములు, సావిత్రి బొమ్మలు, సబ్బులు ఉన్నాయి కాబట్టి మేము వేసుకున్నాం. ఇవాళ అజంతాకి జంబుకార చెంబు తప్పేలా వచ్చాయి కాబట్టి తాను తాళం కప్ప వేశాడు దొంగల కోసం, నీకోసం కాదేమోలే అన్నాడు సుబ్బుశాస్త్రి కోరగా చూస్తూ. కొంచెం రోషం, ఏడుపు వచ్చాయి. గగబ గబగబా ఎగ్మూరు పరిగెత్తేళ్ళాను రేడియో భానుమతి ఇంటికి. అక్క, నాకు సబ్ ఎడిటర్ ఉద్యోగం వచ్చే వరకు ఏదన్నా చిన్న జాబ్ ఇప్పించు, లేకపోతే మీ ఇంట్లోనే మకాం పెట్టేస్తాను అన్నాను. ఆవిడ నమ్మి నవ్వి ప్రేమతో చిన్న మొట్టికాయ వేసింది. ఒరే, మీ బావగారు బిఏ, ప్రభలో సబ్ ఎడిటర్, నువ్వు స్కూల్ ఫైను, నువ్వు కూడా సబ్ ఎడిటర్ అయితే ఆయన పరువేం కావాలిరా, నీకు సబ్ ఎడిటర్ గిరి రాదు.
అంది. ఆ భానుమతి సినిమాలో ఎలా పాపులరో ఈ రేడియో భానుమతి ఆ రోజుల్లో క్లాసు వర్గాల్లో చాలా పాపులర్. ఆవిడ సంగీత విద్వాంసుడు పశుపతి కృష్ణమూర్తి గారి కుమార్తె. ఆయన వయలిన్, వేణువు, వీణ వాయిద్యాల్లో ప్రసిద్ధుడు. ఈవిడ రేడియోలో చేరింది. వయలిన్, ఫ్లూటు వాయించేది. రేడియో నాటకాల్లో top class artist. Gangureddy road నుంచి మార్షల్ రోడ్లో ఆల్ ఇండియా రేడియోకి రిక్షాలో వచ్చేది. మనుషుల్లాగే రెండు చక్రాల వాహనం. కాలు మీద కాలేసుకుని గజన్నర జడ వెనక్కి వేసి వేలాడేసుకుని కూర్చునేది. ఎంఎస్ సుబ్బలక్ష్మిలా బేసరి ముక్కుపుడక, గొలుసు గాజులు మెరిసిపోతూ ఉండేవి. ఆవిడ చూసిన వారంతా ఎంప్రెస్ ఆఫ్ ఎగ్మూర్ అనేవారు ప్రేమతో, గౌరవంతో, సంభ్రమంతో. రేడియోతో పాటు బిఎన్ రెడ్డి గారి మల్లీశ్వర్ వంటి సినిమాల్లో చిన్న వేషాలు వేసేది, డబ్బింగులు చెప్పేది. ఆవిడ మాటకి చాలా విలువ ఉండేది. దానివల్లే నాకు మర్నాడే ఒక డబ్బింగ్ సినిమాలో అసిస్టెంట్ డైరెక్టర్గా ఉద్యోగం వచ్చింది. అమ్మయ్య, పస్తులు పోయి మస్తులు వచ్చే ఆకలి గీకలి ఆమడ దూరం అని పాట పాడుకుంటుంటే షాక్, ఆశ్చర్యం. నాకు ఉద్యోగం ఇచ్చిన ఆ డబ్బింగ్ సినిమా పేరే ఆకలి. భలే జోకలి. మలయాళం నుంచి తెలుగుకి డబ్బింగు. దానికి కాటూరి మోహన్ రావు గారు డైరెక్టరు, దేవులపల్లి కృష్ణశాస్త్రి గారి పాటలు, పి దక్షిణామూర్తి గారు సంగీతం, పినిశెట్టి శ్రీరామమూర్తి గారు డైలాగులు, బీజీ వర్గీస్ ఎడిటింగు మరియు ముళ్ళపూడి వెంకటరమణ మూడవ మరియు చిట్ట చివరి అసిస్టెంట్ డైరెక్టరు మరియు ఎడిటరు. జీతం నెలకి ఇరవై. డబ్బింగ్ కాల్ షీట్లు ఉండే రోజుల్లో రోజుకి రూపాయి పావలా తిండి బేట. కాంగ్రెస్ గ్రౌండ్స్ కామరాజ అరంగం పక్కన శ్రీనివాస రికార్డింగ్ స్టూడియోలో ఆకలి చిత్రం డబ్బింగ్ ఆరంభ ఆరంభమైంది. ఆ చిత్రంలో ఒక డైలాగ్ ఉంది. హీరోయిన్ హీరోతో మాట్లాడుతూ నీకేం కావాలో చెప్పు, ఇచ్చేస్తాను అంటుంది. ఒక డజన్ మంది పిల్లలు అంటాడు హీరో సరదాగా. ఆ చిత్రానికి రచయిత పినిశెట్టి గారే హీరోకి డబ్బింగ్ కూడా చెప్పడానికి ఒప్పందం. ఆయన పల్లెపడుచు, చెల్లెలి కాపురం లాంటి గొప్ప నాటకాలు ఎన్నో రాశారు, వేషాలు వేశారు. గంభీరమైన మంద్రస్థాయి మంద్రస్థాయి కంఠస్వరం. డబ్బింగు కొంతవరకు బాగానే జరిగింది. ఈ డైలాగ్ మాత్రం చాలా పేచి పెట్టింది. ఆయనకి కుదరలేదు. ఒక డజను మంది పిల్లలు అన్నారు. మంది అన్న మాటను వత్తి పలుకుతూ. మంది పిల్లలు ఏమిటండి, పంది పిల్లల్లా? ఓ డజన్ మంది పిల్లలు అని చాలా యాథాలాపంగా, చులాగ్గా, తేలిగ్గా, క్యాజువల్గా కొంచెం సరసం ధ్వనించేలా చెప్పండి అన్నారు డైరెక్టర్ కాటూరి మోహన్ రావు మోహన్ గారు. ఆ డైలాగు రాసింది తానే అయినా డైరెక్టర్ గారు లౌడ్ స్పీకర్తో అందరికీ వినపడేలా చెప్పడం వల్ల పినిశెట్టి గారికి తిక్కలాంటిది వచ్చేసింది. తూకం తప్పింది. ఓ డజన్ మంది పిల్లలు అన్నారు, పిల్లలు అనే మాటని ఒత్తి పలుకుతూ.
లిప్సింగ్ కోసం తెరవంకే చూస్తున్న మోహన్ గారు నవ్వారు. ఈసారి పిల్లలు అన్న మాటని వత్తి పలుకుతున్నారు. డజన్ మంది పిల్లలు, పిల్లలు కాకపోతే పందులు పుడతాయా మనుషులకి అన్నారు. కవిగారికి చిరాకు వచ్చేసింది, ఆవేశం పూనింది. తర్వాత టేకులో ఒకను వత్తి పలికారు. ఒక్క డజన్ మంది పిల్లలు అన్నారు. రెండు కాదు, ఒక్క డజన్ చాలన్నట్టు వస్తుందండి అన్నారు మోహన్ గారు. అందరికీ టెన్షన్ వచ్చేసింది. రెండు క్షణాలు నిశ్శబ్దం. డైరెక్టర్ గారు, డైలాగ్ రాసింది నేను, నే చెప్పడం మీకు నచ్చకపోతే మాటలు మార్చుకోండి, లేకపోతే మనిషినే మార్చుకోండి అంటూ పినిశెట్టి గారు ఫైల్ పడేసి వెళ్ళిపోయారు. తరువాత తప్పనిసరిగా ఆ హీరో గొంతుకి నాగభూషణం గారి చేత డబ్బింగ్ చెప్పించారు. ఆయన జీతం ఆ రోజుల్లో చిత్రానికి ఆరు వందలు. నాకు రోజుకి ముప్పావలా జీతం, రూపాయి పావలా బేటా. కృష్ణశాస్త్రి గారు పరమ బద్ధకిష్టి అని అందరికీ తెలుసు. పాటలు రాసి ఇవ్వడం లేట్ అయిపోతుంటే మోహన్ గారు, ఆయన భార్య అన్నపూర్ణమ్మ గారు, ఆవిడ ఆ రోజుల్లో టాప్ డబ్బింగ్ ఆర్టిస్ట్, దాని గురించి మాట్లాడుకోవడం విని నేను సాహసించి ఒక పాట పల్లవి రాసేసి మోహన్ గారి ఫైల్లో దోపేశాను. ఆ పల్లవి అయ్యయ్యో ఈలలో అందరి గుండెలు శిలలో అని. మోహన్ గారు నన్ను పిలిచారు. నీ పాట చూశాను, నీకు ఇంకా టైం ఉంది, ఈలోగా కొన్నాళ్ళ పాటు ఈ కృష్ణశాస్త్రి గారిని ఎంకరేజ్ చేద్దాం అన్నారు నా భుజం తట్టి. మోహన్ గారు బాలానందం రోజుల నుంచి తెలుసు. అప్పట్లో సంక్రాంతి అనే చిత్రం మొదలుపెట్టారు. రేడియో అన్నయ్య గారు ఆయనకి సంక్రాంతి మామయ్య అని పేరు పెట్టారు. ఆయన చాలా కాలం అమెరికన్ ఇన్ఫర్మేషన్ సెంటర్లో అనువాదకుడుగా కూడా పనిచేశారు. సీనియర్ జర్నలిస్ట్ బిఎస్ఆర్ కృష్ణ గారి సహ ఉద్యోగి. సినిమాలో తొలి గురువుగా ఆయనను, అప్పట్లో నన్ను ఆదరించిన కేవి నందనరావు గారిని మరువలేను. సశేషం రేపు మళ్ళీ కలుద్దాం.